కాంగ్రెస్ ప్రభుత్వ సహకారంతో కూడవెల్లి రామలింగేశ్వర స్వామి దేవస్థానాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని ఆ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. గత ప్రభుత్వం ఆలయాన్ని పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శించారు. కూడవెల్లిని అన్ని విధాలుగా అభివృద్ధి చేసింది కేవలం దివంగత మాజీ మంత్రి చెరుకు ముత్యం రెడ్డి అని గుర్తు చేశారు.
సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి గ్రామ శివారులో గల శ్రీ కూడవెల్లి రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని కాంగ్రెస్ నాయకులతో కలిసి చెరుకు శ్రీనివాసరెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అంతకుముందు ఆలయ అర్చకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం చెరుకు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఐదు రోజుల పాటు కొనసాగే కూడవెల్లి జాతరకు వివిధ జిల్లాల నుండి భక్తులు భారీ ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటారన్నారు. జాతరలో భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా అధికారులు అన్ని చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆలయాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తామని తెలియజేశారు. అనంతరం జాతరలో కాంగ్రెస్ నాయకులతో కలిసి కలియ తిరుగుతూ జాతరను ఆస్వాదించారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొంగరి రవి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వెంకటస్వామి గౌడ్, ఉపాధ్యక్షులు నరేందర్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు దక్షిణ కాశీగా చెప్పుకోబడే కూడవెల్లి రామలింగేశ్వర స్వామి ఉత్సవాల సందర్భంగా మరి ఆ దేవుడి దీవెనలు ప్రజలందరిపైన ఉండాలి. మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చే ఆరు గ్యారంటీలు కూడా ప్రజలందరికీ అందాలని చెప్పి ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది. రాబో రోజుల్లో కూడా మరి ఆలయ అభివృద్ధికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుంది. కన్నివిని ఎరుగని రీతిలో గతంలో నిర్లక్ష్యానికి గురైనా ఖచ్చితంగా దక్షిణ కాశీ చెప్పుకోబడే అభివృద్ధికి ఖచ్చితంగా మా వంతు కృషి ఉంటుంది. ప్రభుత్వం తరఫు నుంచి కూడా ఏ విధంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలో ఖచ్చితంగా అభివృద్ధి చేసి తీరుతాం. గతంలో కూడా ఇక్కడ ముత్యంరెడ్డి గారు కళ్యాణ మండపం కూడా నిర్మాణం చేయడం జరిగింది. మరి రాబో రోజుల్లో ఇంకొన్ని అభివృద్ధి కార్యక్రమం నిధులు తీసుకొచ్చి ఖచ్చితంగా రామలింగేశ్వర స్వామి కూడవెల్లి టెంపుల్ని అభివృద్ధి చేసే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ.